హాయ్, నమస్తే అండి. anuvamshika ayurvedam YouTube ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. చాలా రోజులుగా నా వీడియోలు చూస్తున్నారు, చక్కటి సలహాలు నాతో షేర్ చేసుకుంటున్నారు, ధన్యవాదాలు. ఏది ఏమైతేనే మానవాళి ఈరోజు ఆయుర్వేదం వైపు తిరిగారు. ఇక మంచి రోజులు వచ్చేసాయి మనోళ్ళందరికీ. మనిషి ఉదయం నుంచి సాయంత్రం దాకా కష్టపడి కష్టపడి ఇంటికి వస్తే కాస్త అన్నం తినగానే మంచి నిద్ర కావాల. ఎక్కడొస్తుంది నిద్ర? బుర్ర నిండా ఆలోచనలు. చిన్నపాటి వానికి కాస్త పైకి వెళ్ళ వెళ్ళాల, మధ్యతరగతి వానికి ఇంకా పైకి వెళ్ళాల. ఇలా ఆశ నిరాశ దుఃఖానికి చేటుగా మారిపోయి మానవాళి సతమతమవుతున్నారు. మనిషి ఎదుగుదల కోసం ఎదగాల, అంతేగాని ఆశ ఉండాల, అత్యాశ అవసరం లేదు. వీటిలో శరీర సౌందర్యము, ఆహారము అన్నీ మర్చిపోతున్నాడు. లాస్ట్కి ఇంకా నాకు ఏమో అయిపోయిందని చెప్పి ఇంకా స్కానింగ్లు, బ్లడ్ టెస్ట్లు, చాలా పెద్ద గోల. మనిషికి ఏమి కావాలా? భోంచేసిన తర్వాత చక్కటి నిద్ర కావాలా. ఈ నిద్ర కావాలంటే ఏం చేయాలా? శరీరం శ్రమించాలా. ఇక శరీరం శ్రమించినా నిద్ర రాలేదంటే నీలో ఇమ్యూనిటీ పవర్ లేదు, ఏ మాత్రలు అవసరం లేదు. ఇక నిద్ర కావాలని మాత్రలు చాలా మాత్రలు వచ్చేసాయి ఇప్పుడు, అన్నింటిలోనూ వచ్చిన టాబ్లెట్లు నిద్ర కోసం. ఒక పని చేశారంటే ఆ పని సక్సెస్ అయ్యి ఇంకో పని ఇంకోటి వేస్ట్ అయిపోతుంది. ఒక మంచి చేసినప్పుడు చెడు చేసి వెళ్ళిపోతుంది టాబ్లెట్. మన వంటింట్లో దొరికే వస్తువులతోనే చక్కటి రెమెడీ మీకు చెప్తాను చూడండి. వంద గ్రాముల గసాలు తీసుకోండి, లైట్గా వేయించండి ఒక నిమిషం పాటు. దాన్ని పౌడర్ చేయండి. మీరు రోట్లో దంచుతారో మిక్సీలో దంచుతారో తెలియదు, మిక్సీలో వచ్చేసాయి కాబట్టి మిక్సీలో పౌడర్ చేయండి. పది సంవత్సరాల పిల్లలకి రెండేళ్ళకి వచ్చే పరిమాణం, ఇరవై సంవత్సరాల లోపల గల వాళ్ళకి మూడేళ్ళు, ఇక పెద్దలకి ఒక పావు టీ స్పూన్కి అర టీ స్పూన్ ఒక కప్పు వేడి వేడి పాలల్లో అలా కలుపుకొని ప్రతినిత్యము ఇరవై రోజుల పాటు సేవించడం అలవాటు చేసుకుంటే ఇక నిద్ర మీ సొంతం. ఎంత నిద్ర వస్తుంది? తలుపులు బద్దలు కొట్టినా మనకి గుర్తుండదు. చక్కటి నిద్ర. అక్కడ ఏం తీసుకున్నాం? ఆహారం. అది ఔషధం కాదు. ఇలాంటి చక్కటి ఆహారాలతో మీరు ఆరోగ్యవంతులవుతారని ఆశిస్తూ, ఇక మీకేమన్నా అవసరం వస్తే నాకు కింద కామెంట్లో తెలియజేయండి. ఈ చక్కటి విషయాన్ని ఒక సోదరి ఫోన్ ద్వారా అడిగింది. ఆవిడ కోసం, మీ అందరి కోసం ఇరవై రోజులు రీసెర్చ్ చేసి ఈ యొక్క గసగసాల రెమెడీని ఈరోజు మీకు కానుకగా అందిస్తున్న షేక్ నబీ రసూల్, అనంతపురం జిల్లా ధర్మవరం. జై హింద్.